Welcome to politikosmedia. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విశాఖలో ప్రభుత్వం మహిళలు ఏదైతే డ్వాక్రా సంఘాల్లో పొదుపు చేసుకుంటున్న మహిళలు ఉన్నారో వారికి గుర్తించి కొందరికి ఆటోలు అలాగే ద్విచక్ర వాహనాలను అందజేశారు. సో మహిళలు తమ కాళ్ళపై తాము నిలబడేందుకు ఆర్థిక అభివృద్ధిలో భాగంగా మహిళలకు ఈ ప్రత్యేకంగా ఈ ద్విచక్ర వాహనాలు అలాగే ఆటోలను బ్యాటరీ అంటే ఈవీ వెహికల్స్ను అందజేశారు. సో మన దగ్గర కొందరు లబ్ధిదారులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Venkateswara Metta,
Railway new colony.
Narayana street.
Okay, ఇప్పుడు మీకు బైక్ ఇచ్చింది ప్రభుత్వం, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆనందంగా ఫీల్ అవుతాం.
సో ఈ బైక్తో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నడుపుదాం అనుకున్నా, ర్యాపిడో వేస్తాం.
ర్యాపిడ్ వేసుకుందాం అనుకుంటున్నారు. ఇప్పుడు మీకు మహిళా డ్వాక్రా సంఘాలు మీరంతా,
అమ్మా
సో అందులో వచ్చింది, అందులో భాగంగా వచ్చింది. సో మీరు ప్రభుత్వానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆనందంగా ఉన్నామని చెప్తాం అనుకుంటున్నాను.
చెప్పండి, మీకు ఇప్పుడు టూ వీలర్స్ ఇచ్చారు కదా, అంటే మీ కాళ్ళపై మీరు నిలబడేందుకు కృషి ప్రభుత్వం ఇచ్చింది కదా, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవకాశం. అవునండి. బాగానే ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే మాకు ఒక లైఫ్ ఇచ్చారు. ఆ లైఫ్ని మేము నిలబెట్టుకోవాలి. ఆ లైఫ్ని నిలబెట్టుకున్న రోజు మాకు మళ్ళీ ఏదైనా ఆ పథకం వస్తుందని గ్యారంటీ మేము చెప్పుకుంటున్నాం. అదండి.
అంటే అంటే మిమ్మల్ని ఎందుకు గుర్తించి ఇవ్వడం జరిగింది?
అంటే బాగా పనిచేసే వాళ్ళకి ఇస్తున్నారు, బాగా మా నుంచి ఇంకోళ్ళు డెవలప్మెంట్ అవ్వడానికి ఇస్తున్నారు. అది
మీరంతా పొదుపు సంఘం మహిళలా?
పొదుపు సంఘం లీడర్ని, ప్రెసిడెంట్ని.
ఓకే.
అది
సో అంటే మీకు డ్రైవింగ్ నేర్చుకున్నారా?
డ్రైవింగ్ వచ్చింది, నేర్చుకున్నాను.
సో ఇప్పుడు మీరు ఎలా బతుకుదాం అనుకుంటున్నారు ఇది టూ వీలర్ ద్వారా?
దీని మీద ఏదో టొమాటో ఏదో వేసుకొని నేను బతకాలనుకుంటున్నాను.
రైడ్ తిప్పుదాం అనుకుంటున్నారు.
అదే
మామూలుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఎలా ఉంటుంది ఇంట్లో?
మా బాబు నేనే ఉంటామండి, భర్త లేడు. అది దాన్ని బట్టి ఏదో ఇద్దరమే ఏదో రకం చేసుకోవాలంటే మరి ఈ వయసులో నాకు ఇది అవ్వదు కదా.
అవును.
అంచేత ఏంటంటే దీన్ని బట్టి మేము ఏదో చేసుకొని ఉపాధి కల్పించుకున్నాము.
సో మీరు ఇప్పుడు ఈ కొత్త అంటే కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
స్టార్టింగ్ సంతోషంగా ఉందండి. అదే ఇంతకుముందు 10,000 ఇచ్చిన రోజు కూడా మాకు గుర్తింపు ఉందండి.
మీకు గుర్తింపు లభించిందని.
ఈరోజు ఈ బండి ఇచ్చినందుకు మాకు గుర్తింపు ఉంది. చాలా హ్యాపీగా ఉన్నామండి, సంతోషంగా ఉన్నాం. ఆయన వస్తే మాకు అంతా సంతోషమేనండి. <laughs> 5 సంవత్సరాలు నరకం అనుభవించాము. ఇప్పుడు ఏదో హ్యాపీగా ఆయన ఒక భిక్ష పెట్టాడని మేము ఫీల్ అవుతాం.
సో మన దగ్గర ఇప్పుడు ప్రభుత్వం అందజేసిన ఈ టూ వీలర్కి సంబంధించి అందుకున్న మహిళ ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీకు ఇవాళ మీరు స్వయంగా మీ కాళ్ళపై మీరు నిలబడేందుకు ప్రభుత్వం తోడ్పాటునిస్తూ వెహికల్ని ఇచ్చింది మీకు, మీరు ఎలా ఫీల్ అవుతారు?
అవును. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. నేను చాలా జాబ్స్‌కి వెళ్ళాను. జాబ్ ఎక్కడికెళ్ళినా రిజెక్ట్, రిజెక్ట్, రిజెక్ట్. నేను ఆల్రెడీ చెప్పాను. నేను సింగిల్ పేరెంట్. నేను నా కొడుకుని పెంచుకోవాలి అంటే నాకొక ఫ్యూచర్ కావాలి. బ్రైట్ ఫ్యూచర్ అని చెప్పను. ఒక ఫ్యూచర్ కావాలి. గవర్నమెంట్ నుంచి ఏదైనా హెల్ప్ చేస్తే బావుండని చాలా సార్లు అనుకున్నాను. గవర్నమెంట్ నుంచి నేను ఎలాంటి లబ్ధి పొందానంటే అది డ్వాక్రా. ఆ డ్వాక్రా నుండి నాకొచ్చింది ర్యాపిడో. దీని నుండి నా కొడుకుని ఒక ఒక మోస్తరుగా చదివించి వాడిని ప్రయోజకుని చేస్తే అంతకు మించి నాకు ఎలాంటి కోరికలు, ఆశలు లేవు.
ఎందుకమ్మా మీరు ఎంత భావోద్వేగానికి ఎందుకు లోన్ అవుతున్నారు?
నేను సింగిల్ పేరెంట్‌నని చెప్పాను కదండీ. నేను ఈ గవర్నమెంట్‌లో తప్ప ఏ గవర్నమెంట్‌లో తీసుకోలేదు. తీసుకుంటానని కూడా అనుకోలేదు. లబ్ధి పొందుతానని కూడా అనుకోలేదు. పొందేసరికి సంతోషంలో వచ్చేసిందనుకోండి.
సో ఇప్పుడు మీ కొడుకుని మీరే పెంచుతున్నారు?
నేనే పెంచాలి. నేనే పెంచుతున్నా.
ఓకే.
నేనే పెంచాలి.
అంటే చాలా సింగిల్ పేరెంట్ అంటే చాలా కష్టం కదండి.
ఆ! చాలా కష్టం. కాబట్టే ఆ ఎమోషన్‌లోనే.
ఏం చదువుతున్నాడు మీ బాబు? ఏం చదువుతున్నాడు?
బాబు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు.
7th class చదువుతున్నాడు.
ఆ!
సో ఓకే, ఇప్పుడు ఇది మీకు ఒక ఆర్థిక భరోసాని ఇస్తుందా?
ఆ! భరోసానిస్తుంది కదండీ. ఎమోషనల్‌గా నేను చెప్పాలనుకునేది అదే కదా! ఇస్తది. గ్యారంటీగా ఇస్తది. ఇస్తదన్న నమ్మకం కూడా నాకుంది. నేను డ్రైవింగ్ చాలా చాలా బాగా చేయగలను. ఎన్ని దిక్కులకి నేను జాబ్‌కెళ్ళానో తెలుసండి.
ఓకే.
ఎక్కడికెళ్ళినా రిజెక్ట్ చేసేస్తున్నారు. చదువు తక్కువుందని కానీ, సీనియారిటీ లేదని కానీ, ఇంకా అదర్ రీజన్స్ ఇంకా చాలా ఉన్నాయి. 40 ఇయర్స్ వచ్చేసాయి, మీరేం జాబ్ చేస్తారిక్కడ అని ఇన్సల్టింగ్‌గా మాట్లాడిన వాళ్ళు కూడా చాలా మందున్నారు. ఇప్పుడు నేను దీని నుండి లబ్ధి పొందాననే చెప్పాలి కదండీ!
అవును.
అవును. నిజంగా నేను లబ్ధి పొందాను. నా కొడుకుని దీని ద్వారా బాగా చదివించుకుంటాను అనే నమ్మకం కూడా నాకు చాలా ఉంది.
మీకు ఒకరే అబ్బాయా?
ఆ! ఒకరే బాబు.
Okay okay. So మీరు డ్వాక్రా మహిళా సంఘంలో ఉండడం వల్ల ఇది వచ్చిందని
ఆ! అవును. డ్వాక్రా మహిళా సంఘంలో ఉండడం వల్ల వచ్చింది. నేను చాలా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. దీని నుండి లబ్ధి పొందుతానన్న నమ్మకం నాకుంది.
చెప్పడమా, ఇవాళ మీకు టూ వీలర్ ఇచ్చింది ప్రభుత్వం, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. మేము ఒక పొదుపు సంఘం నుంచి ఒక ఎస్‌హెచ్‌జీ మెంబర్‌ని నేను. మాకు ఫీల్డ్ వర్క్ కూడా ఎక్కువగా ఉంటది. ఆ ఫీల్డ్ వర్క్ చేసుకోవడానికి ఈరోజు మాకు ఈ బైకు బాగా ఉపయోగపడింది. అలాగే ర్యాపిడోలో కూడా మాకు ఇది కలిపారు మాకు. చాలా ఆనందంగా ఉంది. దీనికి మేము ప్రభుత్వానికి, ర్యాపిడో వారికి అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సో మీరు బైక్ డ్రైవింగ్ నేర్చుకున్నారా?
ఆ! నేర్చుకున్నామండి. ఆ! నేర్చుకున్నాం.
సో అంటే ఇప్పుడు ఈ టూ వీలర్ ఇచ్చారు కదా మీకు, అంటే మహిళ తమ కాళ్ళపై తాము నిలబడేందుకు తోడ్పాటుని ఇస్తూ ఇచ్చారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎక్కడికెళ్ళాలన్నా కాలినడకన నడుచుకొని వెళ్ళడం మాకు చాలా సంవత్సరాల నుంచి మాకు ఫీల్డ్ వర్క్, నేను ఒక ఆర్‌పీని అనమాట. ఫీల్డ్ వర్క్ ఎక్కువ మాకు. ఎక్కడికైనా నడుచుకొని తిరగడమే. ఈరోజు ఈ బైక్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. కొంచెం మాకు ఆర్థికంగా కూడా చాలా ఉపయోగపడతది మాకు.
ఫీల్డ్ వర్క్తో పాటు ఇప్పుడు మీకు ఆర్థికంగా కూడా లాభం ఇచ్చేది.
మా కుటుంబానికి కూడా చాలా ఉపయోగపడతదిది. ఈ ర్యాపిడోకి ఇది అవ్వడం మళ్ళా.
ఎందుకంటే జనరల్గా ఇప్పుడు బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళాలన్న ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉందంటారా?
లేదండి. మా వయసుకి అంటే మాకు 40 ఏళ్ళు దగ్గర వచ్చేసాయి కదా! ఇప్పుడు మాకు మా వయసుకి ఎక్కడ ఉద్యోగాలను తీసుకోవడం లేదు. ఇది ఈ రకంగా కూడా మా కుటుంబానికి చాలా ఆర్థికంగా చాలా తోడ్పాటు అవుతుందని మాకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Visakhapatnam లో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మార్కాపురంలో స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కామర్స్ ద్వారా ఒక లిమ్కా బుక్ రికార్డు కూడా సృష్టించబోతా ఉన్నారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వయం సహాయక బృందాల యొక్క సమర్థతకి గీటురాయిని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతేకాకుండా ఈరోజు శక్తి యాప్ ద్వారా మహిళల రక్షణ కోసం ఒక ప్రత్యేకమైన యాప్ను కూడా లాంచ్ చేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి బాల్య వివాహాల్ని మనం రూపుమాపటం, పనిచేసే చోట్ల వివక్ష గురి చేయకుండా చూడటం, ఈరోజు పిఎం శక్తి ద్వారా మనం 100 మంది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ప్రోత్సహించడం జరిగింది పిఎస్ ద్వారా. అదేవిధంగా ఈరోజు industries department, social welfare department, SERP, BC welfare వీరి ద్వారా కూడా మనకి మహిళలకి కుట్టు మిషన్లు, ఆటోలు, అదేవిధంగా రైడర్ ఆటోల ద్వారా వాళ్ళకి స్వయం ఉపాధి పథకాలు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా బడ్జెట్లో కూడాను పెద్ద మొత్తంలో ఐసిడిఎస్కి నిధులు కేటాయించడం జరిగింది. అంగన్వాడీ వాళ్ళకి గ్రాడ్యుయేటీని కూడా ఈరోజు మేము ప్రకటిస్తూ ఉన్నాం. నా విజయంలో కూడా కీలకంగా మహిళల పాత్ర ప్రధానం. మహిళా సంరక్షణకి, మహిళా సంక్షేమం కోసం, మహిళా భద్రత కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ సంవత్సరం థీమ్ అయినటువంటి మహిళలు మరియు పిల్లల యొక్క విజయాల్ని మనం ప్రోత్సహిస్తూ, అదేవిధంగా వారి యొక్క లింగ సమానత్వం కోసం వారిని చర్చించే విధంగా ఆ లింగ వివక్షని తొలగించేదానికి కూడా ప్రభుత్వం కట్టుబడి ఉందండి. Thank you very much. తప్పకుండా తప్పకుండా మా ప్రభుత్వంలో ఇస్తామండి. ఇటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని మేము అమలుపరుస్తాం.
సమాజంలో తమకంటూ ఒక గౌరవప్రదమైన జీవితాన్ని గడిపేలా ప్రభుత్వం తమకు మంచి మార్గాన్ని చూపించిందని ఏదైతే ఈ లబ్ధిదారులు ఏదైతే 2 వీలర్ అలాగే 3 వీలర్ అంటే ద్విచక్ర వాహనాలు అలాగే ఆటోలు ఇచ్చిన పొందిన మహిళలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే తమకు 40 ఏళ్ళు పైబడిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదని, కుటుంబ పోషణ కూడా అంతంత మాత్రంగా ఉన్న సమయంలో తాము పొదుపు సంఘాల సభ్యులుగా ఉండు తమకంటూ ఒక ఆపర్చునిటీ లభించిందని, ద్విచక్ర వాహనాల డ్రైవింగ్ కూడా నేర్చుకున్నామని, సో ఇప్పుడు తమ కాళ్ళపైన తామే నిలబడేలాగా ఈ ప్రభుత్వం తమకు చేయూతనివ్వడం ఎంతో సంతోషకర విషయమని లబ్ధిదారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.